ఎన్ని లక్షల మంది భక్తులు ఎందుకు ఈ ఆలయానికి వస్తున్నారంటే ఒకే ఒక ప్రత్యేకత ఉందండి. ఎన్ని కోరికలున్నా సరే ఒక్క కూష్మాండ దీపం వెలిగిస్తే చాలండి, మన ఎంత పెద్ద ధర్మమైన కోరికైనా సరే ఈ ఆలయంలో నెరవేరాల్సిందే. చాలా పవర్ఫుల్ Kalabhairava స్వామివారి దేవాలయం అండి. సాక్షాత్తు Kalabhairava స్వామి వారే ఆరు వందల సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిచారు ఈ దేవాలయంలో. మీరు చూస్తున్నారు కదండి, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు ఎంత పెద్ద ఆరోగ్య సమస్య ఉన్నా ఈ ఆలయానికి వచ్చి Kalabhairava స్వామి వారి విగ్రహాన్ని స్పర్శిస్తే ఎంత పెద్ద రోగమైనా సరే తగ్గిపోతుంది. ఆలయం బయటనే ఎన్ని వేల మంది ఉన్నారంటే, మరీ ముఖ్యంగా మీరు గమనించండి, ఎవరి చేతిలో చూసినా చిన్నపిల్లలు ఉంటారండి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తున్న పిల్లలు పుట్టని వాళ్ళు ఈ ఆలయానికి వచ్చి గనక స్వామి వారిని దర్శిస్తే పక్కా సంతానం కలుగుతుందని చెప్పేసి ఇక్కడ వచ్చే భక్తులే చెప్తారండి. మీ జాతకరీత్యా చూసుకొని చేసినట్టయితే పూజారిని సంప్రదించి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫలితం వస్తుంది.